చింతలపూడి మండల మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ మాసాంతపు సమావేశం ఎర్రగుంటపల్లిలో మండల అధ్యక్షులు పుల్లూరి సోమశేఖరాచార్యులు అధ్యక్షతన సోమవారం జరిగింది. ఈ నెల జరిగిన కార్యక్రమాల మీద సమీక్ష, భవిష్యత్తు కార్యాచరణ గురించి, రాబోయే సంవత్సరం నూతన కమిటీ గురించి చర్చ జరిగింది. అనంతరం గ్రామంలో కమ్యూనిటీ హాల్ వద్ద జరిగిన కార్యక్రమంలో పదవ తరగతిలో ఉత్తీర్ణత సాధించిన ఇద్దరు విద్యార్థులకు ఆర్థిక సహాయం అందజేశారు.
మంచి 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 పిల్లలుగా పెరగటానికి సహకరించడం కూడా అంతే ఇంపార్టెంట్.
పాంప్లెట్ ఒకసారి పెట్టండి. పాంప్లెట్ ఉందా మీ దగ్గర? ఒకసారి పెట్టండి మీ దాంట్లో.
చాలా దారుణమైన అంశాలు ఏంటంటే, మీ దగ్గర ఇక్కడ ఇక్కడ చూసినటువంటి అంశాలు ఏంటంటే, పరీక్షలు జరుగుతున్న టైంలో ఈ పిల్లల్ని వెంట పెట్టుకుని వేరే ఊరు తీసుకెళ్ళిపోతారు, పరీక్షలు అయ్యాక వస్తారు. అలాగే సెలవులు ఇప్పుడు దాదాపుగా నలభై ఐదు యాభై రోజులు సెలవులు వచ్చినాయి. ఈ సెలవులు అయ్యేదాకా ఇక్కడే ఉంటారు. రేపు పన్నెండో తారీఖు స్కూల్ కదా, పదకొండో తారీఖు వెళ్ళిపోతారు తీసుకుని పేరెంట్స్. మళ్ళీ ఒక ఇరవై తర్వాత నెలాఖరికి వస్తారు. సో ఈ మానుకోండి, పిల్లలు బాగా ఇవాళ తమ్మండ్రు నిఖిల స్వాసిక, ఈ తమ్మండ్రు వాసుక ఐదు వందల అరవై ఆరు మార్కులు సాధించింది అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ పిల్లని చూసి పోటీ పడాలి. ఐదు వందల ఇరవై ఆరు మార్కులు సాధించినటువంటి ఈ అమ్మాయి ఏం పేరు? శివాని. శివాని అంటే ఐదు వందల పైన మార్కులు సంపాదించుకున్నారంటే ఇక్కడున్న పరిస్థితులు, చదవటానికి సరైన వాతావరణం ఉండదు, చదువుకునే టైంలో సాయంత్రం ఆరు గంటలు అయ్యేసరికి గొడవలు, అల్లర్లు, ఇవన్నిటి మధ్యలో పిల్లలు బాగా చదువుకుంటున్నారంటే వాళ్ళు ఎంత కాన్సన్ట్రేట్ చేస్తే చదువుకుంటారు. కాబట్టి మీరు ఆ వాతావరణం కల్పించండి పిల్లలకి. కనీసం సాయంత్రం అయ్యేసరికి ఒక గంట చదువుకోవడానికి మంచి వాతావరణం కల్పించండి ఆ ఉన్నంతలోనే. ఉదాహరణకి ఇది పబ్లిక్ ప్లేస్ కదా, ఇదేంటి కమ్యూనిటీ హాల్. ఈ కమ్యూనిటీ హాల్ దగ్గర ఒక రెండు రెండు బయట రెండు లోపల ట్యూబ్ లైట్లు పెడితే పిల్లలందరూ రెండు గంటలు ఇక్కడ చదువుకుంటారు. ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుకున్న పిల్లలు ఉంటారు, వాళ్ళు కొంచెం ఒక అరగంట సేపు వాళ్ళకి ఏబిసిడీలు లేకపోతే ఒక వర్డ్స్ కానీ ఇంకా సెంటెన్సెస్ కానీ ఆ పాఠాల్లో కానీ ఏమైనా విషయాలు చెప్తే వాళ్ళకే నాలెడ్జ్ వస్తుంది, ఈ పిల్లలకు కూడా నాలెడ్జ్ వస్తుంది. ఏం పనులు అంటే మనం చేసేదంటే పోకిరీ పనులు. ఈ టెన్త్ క్లాస్ రాగానే గొప్పోడు అయిపోయినట్టు, ఇంటర్మీడియట్ రాగానే నా మించిన వాళ్ళు లేరు అన్నట్టు, ఏదో పిల్ల పిచ్చుకుంటూ రోడ్లను తిరిగితే తన్నులు తింటుంది తప్ప అసహ్యమైన కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అవడం తప్ప ఏముండదు. బాగా చదువుకోండి, మిమ్మల్ని చూసి గర్వపడాలి. అరే ఎర్రగొండ పిల్ల అనగానే ఆ ముఖ చిత్రంలో కొంతమంది పిల్లలు ఉంటే, ఇందాక శేఖర్ గారు అక్కడ మాట్లాడుతూ ఒక ఒక మాట చెప్పారు. అక్కడ నాకు ఒక చాలా చాలా అవేర్నెస్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది ఈ పబ్లిక్ అని. ఆయన ఏమన్నారంటే, ఇక్కడ ఈ పబ్లిక్ అంతా కూడా చాలా అన్ని విషయాలు అవేర్నెస్ ఉంటారు కానీ విద్య విషయంలో ముందు ఉండరు అని. కానీ అలాంటి విషయంలో ఒక అమ్మాయి బాగా చదువుకుంది అని అంటే ఆ చదువుకున్న అమ్మాయిని మనం ప్రోత్సహించాలని చెప్పినటువంటి మాట ఇంకా చాలా మందికి ఇన్స్పిరేషన్ అవ్వాలి. మీరు అందరు పిల్లల్ని బాగా ఇక్కడ చదివించే వాళ్ళు చాలా మంది ఒక ఫిఫ్టీ పర్సెంట్ పేరెంట్స్ చాలా కేర్ఫుల్గా ఉంటారు, పిల్లలు బాగా చదువుతున్నారు లేదా చూస్తారు, ఎప్పటికప్పుడు వచ్చి చూస్తుంటారు, ఇది ఓకే. కానీ ఇంకా అందరూ హండ్రెడ్ పర్సెంట్ పిల్లల్ని బాగా చదివించండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, పిల్లోడికి పది ఎకరాలు వంద ఎకరాలు ఇచ్చినా ఉండదు.
నా కళ్ళ ముందు నాకు తెలిసిన అనుభవంలో మా ఫ్రెండ్ టీ నరసాపురంలో, ఎక్కడో కాదు దూరం కాదు, టీ నరసాపురంలో నాలుగు వందల ఎకరాల ఆసామి, నా స్నేహితుడు, వాడు నాకు ప్రాణ స్నేహితుడు. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడిని, వాడు మా ఇంటికి వచ్చేవాడు. మీకు ఆల్రెడీ ఇప్పటికి చాలా మందికి అర్థమై ఉంటుంది. నాలుగు వందల ఎకరాలు ఇవాళ వాళ్ళకి ఒక ఇరవై ఎకరాలు.